నమస్తే అన్నగారు, నా పేరు పల్స్ ఆంజనేయులు గౌడ్. నేను ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్ని, అందులో తెలంగాణ ఉద్యమకారుణ్ణి. మన వికలాంగుల సమస్యల మీద నిరంతరం కొట్లాడే ఒక ఉద్యమకారునిగా ఏం చెప్తున్నంటే, ఇవాళ ఇది ఒక్క రోజుకే పరిమితం కాకుండా 365 రోజులు నిత్యం ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటెండర్ కా నుంచి ఐఏఎస్ నాక, ప్రిన్సిపల్ సెక్రటరీ నాక నిత్యం చర్చ జరగాలి. వికలాంగుల యొక్క స్థితిగతులు, వికలాంగుల యొక్క ఎడ్యుకేషన్ మీద నిత్యం, వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యల మీద నిత్యం చర్చ జరగాలి. కానీ దురదృష్టవశాత్తు ఏమైందంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 365 రోజుల ఒక రోజు ఉంటుందని గుర్తించి ఆ రోజు వరకే పరిమితం చేస్తుంది. ఇది చాలా దుర్మార్గం. ఇలాంటిది ఇప్పుడున్న ఇంత ఎడ్యుకేషన్, ఇంత సిస్టమ్ వల్ల ఇట్లా రావడం చాలా వికలాంగంగా బాధపడుతున్నా. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు కానీ, కోర్టు కానీ ఇవన్నీ నిరంతరం వికలాంగులకు రోజువారీ ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చ జరగాలి. అదేవిధంగా ప్రభుత్వాలు ఎట్లా ఆలోచించాలంటే, వికలాంగునికి ఒక పింఛన్ రూపంలోనో కాదు, అతనికి ఒక ఉపాధి కల్పించే. ఇప్పుడు అన్ని ఉద్యోగం ఉన్నోని గిట్ట గతంలో చూసినాం, గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, 10 లక్షలు ఇచ్చినాయి. గతంలో ఏం చేసినారు, గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఉద్యోగం ఉంటది, కాలు చేతులు బాగుంటాయి, ఏదో ఒక వర్గానికి చెందింది అని చెప్పి అతనికి 10 లక్షలు ఇవ్వడం ఎంతవరకు మనం ఆలోచన చేయాలి. అవి ఎవరికి ఇవ్వాలంటే, నిజంగా బతుకుదెరువు లేక, కాళ్ళు చేతులు చక్కగా లేక ఇలాంటి వ్యక్తులకు ఉపాధి కల్పిస్తే పైనున్న భగవంతుడి గిట్ట ఒప్పుకుంటాడు. కానీ ఉద్యోగం ఉంటది, సెటిల్ అవుతారు, అన్నీ ఉంటాయి. ఈ దృక్పథం ఓటు బ్యాంక్ రాజకీయాలు అంటే మనకు ఓటు హక్కు, మనం వేస్తే ఓటు కాదా? అసలు ఒక చర్చ జరగాలి. వికలాంగునైనా ఓటే, సకలాంగునైనా ఓటే. ఏమంటావు? ఇప్పుడు మనం ఆయన ఒత్తిన మిషన్లే మనం వస్తాం. మరి మన ఓటు ఎందుకు విలువైంది కాదు?
ఆయన వేసిన ఒకే ఓటు, మనం కూడా వేసేది ఒక సరే, వాళ్ళు వేసేది ఒక 100 ఓటు సమానం కూడా కాదు కదా.
ఓహో, కాదు. అసలు ఏంది అసలు?
అవును.
మనం ఓటు అసలు మనకు ఓటు బ్యాంక్ మనది, మన ఓటు బ్యాంక్ కాదా?
వ్యత్యాసం పోవాలి, అది వాస్తవం అన్న.
మనం ఓటరం కాదా?
అది వాస్తవం.
ఎందుకు ఈ దృక్పథం?
అయితే ఇది అన్న, అయితే ఇది మన దాంట్లో ఐక్యత లేదా, లేకుంటే మనము కొన్ని మీరు చెప్పినట్టే ఈ విషయాల్ని మనము ప్రజల్లో తీసుకుపోతలేమా, అధికార దృష్టి తీసుకుపోతలేమా? ఇది ఎక్కడ మిస్టేక్ అవుతుంది?
రైట్. నువ్వు ఫస్ట్ అన్నావు, ఒక మాట అన్నావు, ఐక్యత అనేది లోపించింది.
అవును, అది వాస్తవం.
ఇప్పుడు ఐక్యత ఏమైందంటే ఎవరికి వాళ్ళు సంఘాలు, ఎవరికి వాళ్ళు సంఘాలు ఏర్పడి వాళ్ళ యొక్క వ్యక్తిగత ఎదుగుదల కోసం తప్పించి వికలాంగుల సమాజం కోసం పనిచేస్తలేరు.
అవును అవును
అర్థమైందా? వికలాంగుల సమాజం కోసం పనిచేస్తలేరు, వ్యక్తిగత ప్రయోజనాలు. నేను ఇది పక్కకెట్టాలి ఫస్ట్.
అవును.
ఇది పక్కకెట్టి వ్యక్తిగత ప్రయోజనాలు కాకుండా వ్యవస్థ కోసం పనిచేస్తే నువ్వు అన్నట్టు మేము గిట్ట ఓటర్మే, అతని గిట్ట ఓటరే, అతనికి ఎక్కువ ప్రాధాన్యత అనే చర్చ
దృక్పథ ధోరణి అనేది పోవాలి మనం.
మార్పించే ప్రయత్నం చేయాలి.
అవును
ఇప్పుడు మన దాంట్లో మేము ఏమైందంటే ఇదే మేము లోపించింది ఇది.
అవును.
దీన్ని నేనేమంటున్నానంటే చాలా మంది నా వికలాంగుల మిత్రులకు, వికలాంగుల సంఘాల నాయకులకు ఏమని చెప్తున్నంటే, ఒకసారి ఆలోచన చేయండి. మనం ఏం చేద్దామంటే కలిసి నడుద్దాం, కలిసి నడిచి ఈ సమాజాన్ని ఉన్నత స్థాయికి ఎట్లా తీసుకుపోవాలనే ఆలోచన చేస్తే బాగుంటుందని వికలాంగుల సంఘాల నాయకులకు, వికలాంగుల మిత్రులకు, నా తోటి విద్యార్థి నాయకులకు, హాస్టళ్లలో ఉండే ప్రతి విజ్ఞానవంతునికి తెలియజేస్తూ నా యొక్క చిన్న సందేశాన్ని ఇవ్వడం జరిగింది.
చాలా సంతోషం అన్న, మంచి విషయాలు చెప్పారు. సో మన వికలాంగులను అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఎలాంటిది ఉందంటే ఓటు బ్యాంక్ అనేది ప్రధానం.
అది.
ఈ ఓటు బ్యాంక్ వ్యవస్థ అనేది చేంజ్ చేయాలంటే ఏదన్నా మనకు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే మనమే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి. సో అందరూ ఐక్యతంగా ఉంటే అన్న చెప్పినట్టే మనం సాధ్యమైనంత వరకు మనం మన యొక్క ఈరోజు పండుగ చేసుకున్నట్టు కాకుండా ప్రతిరోజు ఒక మన దివ్యాంగులకు ఒక పండుగ రోజు ఉంటుందని అన్నగారు చెప్పిండ్రు. అంత చాలా సంతోషం అన్న, ధన్యవాదాలు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.